హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ 9 నాణాలు నీకొక వరం కోరింది దక్కాలి అంటే వీటిని ఒక్కసారి తాకి చూడమ్మా, నీ సమస్యకు పరిష్కారం ఇప్పుడే చెబుతాను అని బాబాగారు అయితే అంటున్నారండి. ఈరోజు బాబాగారు మన కోసం 9 నాణాలను తీసుకొచ్చారండి. వీటిని మనం తాకి చూద్దాం. ఎందుకంటే బాబాగారు మన సమస్యకు ఒక పరిష్కారాన్ని ఇవ్వబోతున్నారు. అదేంటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోలో బాబాగారు ఎలాంటి పరిష్కారాన్ని ఇవ్వబోతున్నారో దానిని శ్రద్ధగా విని ఆచరించినట్లయితే తప్పకుండా మన జీవితంలో సంతోషం అనేది రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో విని తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు నాకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు నా బాబా నాకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తున్నాడు, నా సమస్యకు ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చాడు అని నా మీద నమ్మకంతో నువ్వు ఈరోజు ఈ నాణాలను తాకావు. నీ జీవితంలో ఎలాంటి కష్టాలున్నా కూడా నీ రోజుతో అంతం చేస్తాను. నీ జీవితమే మారబోతుంది. కొంతవరకు చూసిన జీవితం వేరు, ఇక మీద చూసే జీవితం వేరేలా ఉంటుంది. నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు. ఎందుకంటే కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగింది ప్రతి కోరిక న్యాయమైనది. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెబుతావు. నువ్వు ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచి జరగాలని ఈ సాయి నీకు సందేశం ఇస్తున్నారు. నేను మీ భవిష్యత్తును ఇప్పటికే వ్రాసి పెట్టాను తల్లి. ఇప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంతోషం మీకోసం నిల్వ చేయబడింది. ఆ సాయి బాబా చూసుకుంటాడు. జాగ్రత్తగా నువ్వు నేను చెప్పినట్టుగా నడుచుకుంటే చాలు. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉంటే నువ్వు ఏది కోరుకున్నా కూడా నేను నీకు తక్షణమే ఆ పని జరిగేలాగా చేస్తాను. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచి జరుగుతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ కూడా నీ దగ్గర నుండి తరిమివేసే సమయం వచ్చింది. ఇకపై నువ్వు ఆందోళన చెందవద్దు. ఆర్థికంగాను ఆరోగ్యకరంగాను సుఖపడే సమయం ఆసన్నమైంది. తల్లి, బాబా నేను ఏదో కోల్పోయాను అన్న భ్రమలో నువ్వు బాధపడుతున్నావు. నీ భవిష్యత్తులో ఎంత మంచి జరగబోతుందో నువ్వు కూడా ఊహించని విధానంగా నేను రాసిపెట్టాను. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావు కదూ, నాకు తెలుసు బిడ్డ.
అంతా అనుకూలంగా మారబోతుంది. నీకు ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. ఈ సాయిని ప్రక్కనే ఉంటాడు. అంతా ఒక రకంగా అంతా మంచి జరుగుతుంది. నమ్మకం ఒక రకంగా పనిచేస్తుంది. ఒకవేళ మనసులో విశ్వాసం ఉంటే అప్పుడు అంతా మంచే జరుగుతుంది. ఆ పైన ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఈ సాయి నామాన్ని ఉచ్చరిస్తూ ఉండడం వలన ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్టుగా నడుచుకోవడం శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే ఎదురుపడితే వారికి భోజనం పెట్టడం మంచిది. అంతా నీకు మేలే జరుగుతుంది. ఎవరికి ఎప్పుడు భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండడం నేర్చుకో. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మార్గమే గెలుస్తుంది. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి? నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అదే సరి అయిన సమయానికి నీ దగ్గరకు నేను రప్పిస్తాను. ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతుడికి కూడా తెలుసు. తల్లి, నువ్వు ఎలాంటి కఠిన పరిస్థితిలో కూడా ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా నేను నీకు తోడుగా ఉండి అన్నింటినీ తొలగించేస్తాను. ఇదే నా మాట. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక పిలుపుకు నువ్వు సమాధానం ఇస్తాను. నిజాయితీగా నువ్వు చేసే ప్రార్థన నేను స్వీకరిస్తాను, నెరవేరుస్తాను. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరితో ఉన్న చోట తప్పకుండా నిరాశగా ఉంటాను. తల్లి, ఈరోజు నా మాటగా నా మీద నమ్మకంతో ఈ 9 నాణాలను తాగావు. కాబట్టి నీ ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే శరీరానికి బాధ అయితే తునిలోనే విభూతిని ధరించు. మనసుకు బాధ అయితే నిరంతరం నన్ను ధ్యానించు. ప్రతిదీ ఒక పరీక్షే అని గ్రహించు. ఓపికతో నిలబడగలిగితే ఆ ఈశ్వరుడి అనుగ్రహంతో సంతోషంగా ఉండగలుగుతావు. ఈ గురువుకు పక్క అన్ని పనులు అప్పగించి నిశ్చితంగా కూర్చుంటే చాలు. చేయవలసిందంతా నేనే చేసి మిమ్మల్ని చివరికి ఇక్కడ గమ్యానికి చేరుస్తాను. నన్ను కేవలం స్మరించాలి. నన్ను అంతర్కరణంలో నా విశ్వాసం ఉంచండి. ఏ కోరికను కోరకుండా నిష్కల్మషంగా నన్ను ఆరాధిస్తే మీరు కోరకపోయినా సరే మీ మనసులో ఏముందో అది నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఎప్పుడు నా నామస్మరణే జపిస్తూ ఉండు. నీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుడి మీద నమ్మకం ఉంటే చాలు. ఎవరు ఏది కోరుకుంటే అది జరిగిపోతుంది. అది జరగకపోయినా అంతకు మించి మేలైతే జరుగుతుంది. ఎవరు అయితే పరుల కోసం సహాయం చేస్తారో వారికి భగవంతుడు ఎప్పుడు కూడా దేనికి ఎలాంటి లోటు రానివ్వడు. మనసు మంచిదైతే అంతా మంచి జరుగుతుంది. తల్లి, నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుంది బాబా అని అసహనం చెందకు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పెడబోతుంది. ఇకపై అంతా నీకు విజయమే కలుగుతాయి. నువ్వు కోరుకున్నట్లే అతి త్వరలోనే నీ సమస్య తీరబోతుంది. ఇది నా హామీ. ఎప్పుడు అబద్ధం కాదు. ఆలస్యం ఉంటుంది కానీ అది నిజమే. సబూరి సహనం యొక్క పరీక్ష. ఎప్పుడు కట్టుబడి ఉంటాను. నేను చెప్పేదే చేస్తాను. తల్లి, మనస్సులో బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు. ఎందుకంటే నన్ను గుర్తు చేసుకొని నీ బాబానైన నేను ఉండగా నీకు ఏమీ లోటు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు. అన్నింటిలోనూ నేను కనిపిస్తాను. విశ్వమందు నీ సాయినే కనిపిస్తాడు. నీకు పెట్టే పరీక్ష అంతో అనుభవాన్ని నేర్పుతుంది. అది నీ బిడ్డలతో పంచుకోగలదు. అప్పుడు వాళ్ళు తప్పు చేయకుండా మంచి దారిలోనే నడవడానికి నేను ఎంతగానో ఉపయోగపడుతుంది. తల్లి, భక్తి విశ్వాసాలతో నా వద్దకు వచ్చిన వారిని నేను ఎన్నటికీ దూరం చేసుకోను. వారిని నేను ఎన్నటికీ పతనం కానివ్వను. వారిని కాపాడుతూ నా రెండు చేతులను చాచి మరీ ఆదుకుంటాను. నా మీద నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు నా బిడ్డలందరూ నా మాట వింటున్నారు. నిన్ను ఎల్లప్పుడూ కూడా ప్రేమిస్తూ ఉంటారు. నేను మీ గురించి మరి మీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని అనుకోకుండా నాకు అన్నీ తెలుసు. ప్రశాంతంగా ఉండండి. నేను మీ పని చేస్తున్నాను. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా జరుగుతుంది. మీరు సంతోషంగా ఉంటారు. ఇది నా వాగ్దానం తల్లి. మనసుని అదుపులో పెట్టుకో. ఎప్పుడు కూడా ఈ సాయి ధ్యానంలో మునిగి ఉండు. నీ జీవితం మారడానికి ఎంతో దూరం లేదు తల్లి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎవరిని చూసి భయపడవలసిన అవసరం లేదు. ఎవరైనా నిన్ను బాధ పెడుతూ ఉంటే, భయపెడుతూ ఉంటే వారికి తిరిగి సమాధానం చెప్పేంత శక్తి నీలో ఉండాలి. ఎందుకంటే మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే భయపడవలసిన అవసరం లేదు. నువ్వు నీ ధర్మాన్ని నువ్వు అంటిపెట్టుకొని ఉన్నంతకాలం నీకు ఎప్పుడూ ఆ భగవంతుడు రక్షిస్తూనే ఉంటాడు. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో నన్ను ఏది కోరినా సరే అది వెంటనే నీకు దక్కేలా ఈ సాయి చేస్తాడు. ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు. నీకు నా ఆశీస్సులు ఎల్లకాలం ఉంటాయి తల్లి. ఏ పని తలపెట్టినా ముందుగా ఇంకా తలుసుకో, ఇంకా విజయం కలిగేలా చేస్తాను. వెన్నంటే ఉండి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. ఎప్పుడైతే నీలో ఉన్న ఈర్ష్య, అసూయ, కామం, మోహం లాంటివి దుఃఖ నాళులను పొడగొట్టుకుంటావో, స్వార్థం అనేది తగ్గించుకుంటావో ఆ క్షణంలోనే నేను ఆధ్యాత్మిక చింతన అనేది మేలుకొంటుంది. ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అంటారు పెద్దలు. చేసిన మంచి కూడా అంతే. ఆ పని నువ్వు చేసిన ఆ మంచి పని కూడా ఏదో ఒక రోజు మంచి చేస్తుంది, నీ జీవితాన్ని నిలబెడుతుంది. తల్లి, ఒకరి గురించి బాధపడకు. ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోవద్దు. ఎందుకంటే నిన్ను నువ్వు మోసం చేసి బాధల్ని పెట్టేసిన వారికి ధన్యవాదాలు తెలియజేయి. ఎందుకంటే వారు నీకు దొరికిన గొప్ప ఉపాధ్యాయులు అని గుర్తుపెట్టుకో.
ఎలాంటి బాధల్లో ఒక్కొక్కసారి మన మనస్సు ఏ విధంగా ఆలోచిస్తుంది, భగవంతుడు మనకు కష్టాలను ఇస్తూ మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడేమో అని మనకు అనిపిస్తుంది. కానీ నిజానికి ఆ భగవంతుడు మనల్ని ఆనందంగా రక్షిస్తున్నాడని చెప్పుకోవాలి. శిక్షణ కూడా రక్షణ కొరకే అంటారు. ఆ విధానంగా ఆ భగవంతుడు ఇచ్చే కష్టాలన్నీ కూడా ఒక పరీక్షలాగా మనం భావించాలి. ఆ పరీక్షా కాలంలో మనల్ని కదలగలిగితే జీవితాన్ని నెగ్గిన వారం అవుతాము తల్లి. దేవుడి పట్ల విశ్వాసం ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదు. తోటి వారిలో ఉన్న మంచితనాన్ని మాత్రమే చూడాలి. వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోకూడదు. మనకు మనం మంచిగా ఉన్నామా లేమా అని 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 గమనించాలి. మనల్ని మనం పరీక్షించుకుంటే, సంరక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోతేనే నీ జీవితం ఆనందదాయకంగా మారబోతుంది. పవిత్ర హృదయంతో ధ్యానం చేయగలిగితే మన హృదయాలలో జ్ఞాన జ్యోతిగా కొలువై ఉన్న పరమాత్ముడు మనకు రూపమైన అంతరాత్మను చూడడం సాధ్యమవుతుంది. ఆత్మ సాక్షాత్కారం తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో 9 నాణాలను తాగావు కాబట్టి నీ జీవితం ఆనందకరంగా మార్చడానికి ఈ సందేశాన్ని ఇస్తున్నాను. ఈరోజు రాత్రి పడుకునే లోపు నువ్వు ఈ చిన్న పనిని చేసి పడుకో తల్లి. ఈ పౌర్ణమి రోజున నువ్వు చేసే ఈ చిన్న పని నీ జీవితంలో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా దూరం అవుతాయి. సంతోషకరమైన జీవితం ప్రారంభమవుతుంది. కాబట్టి చేసి చూడు తల్లి, వెంటనే శుభవార్తని అందుకుంటావు. ఇంత గొప్ప వార్త విన్న తర్వాత నీ జీవితంలో ఇక ఆనందం మాత్రమే ఉంటుంది. రాబోయే గురువారం రోజున ఈ 9 నాణాలతో ఒక చిన్న పరిహారం చెయ్యి. ఇవి నీ జీవితంలో ఉన్న సమస్యకు గొప్ప పరిష్కారం. కాబట్టి తప్పకుండా విని ఆచరించు తల్లి. ఇది గురువారం రోజున మొదలుపెట్టి 9 రోజులు కంటిన్యూగా చేయవలసిన పూజ అండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే నీ జీవితంలో అద్భుతం చూడాలి అంటే చూడండి, బాబాగారి చమత్కారం నీకే తెలుస్తుంది. ఎందుకంటే బాబాగారి సమస్య తప్పకుండా తీరుస్తాడు. ఆ రోజు గురువారం రోజున నీ చేతనైన కొలది బాబాగారికి నైవేద్యం కానీ, పూలు కానీ, పండ్లు కానీ నివేదించి గురువారం నాడు 9 నాణాలతో చేయవలసిన పూజ ఆ రోజున ఒక చిన్న పళ్ళెంలో 9 నాణాలను పెట్టి మీ సంకల్పం చెప్పుకొని మనసులో ఆ రోజు ధ్యానంలో నువ్వు 9 సార్లు శ్లోకం చెప్పుకోవాలి. ఏదైనా సరే బాబా గారి శ్లోకం కంఠపాఠంగా వచ్చే శ్లోకాన్ని చెప్పుకోండి. 9 సార్లు ఒక్కొక్క నాణ్యం పెట్టుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తూ బాబాగారికి ఈ శ్లోకాన్ని ఏదైనా సరే ఒక ఓం సాయిరామ్ లేదంటే ఓం శ్రీ సాయినాథాయ నమః అని అంటూ 9 కాయిన్లు, ఒక్కొక్క కాయిన్ పెట్టాలి, ఒక్కొక్క పుష్పం సమర్పించాలి. ఆ తర్వాత ఈ శ్లోకం చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ 9 కాయిన్లు బాబాగారి పాదాల దగ్గర పెట్టిన తర్వాత ముఖ్యంగా మట్టి దీపం ఒకటి వెలిగించాలి. ఇది మొదటి రోజు గురువారం రోజు ప్రయత్నం చేసేవారు మొదటిగా ఒకటి దీపాన్ని పెట్టాలి. ఆ తర్వాత రెండవ రోజున 9 కాయిన్లు కూడా అలాగే బాబాగారి పాదాల దగ్గర ఉంచండి. ప్రతిరోజు మీరు కాయిన్ను మార్చే పని లేదు. ఆ 9 కాయిన్లను కూడా అలాగే ఉంచండి. 9 రోజులకు గాను 9 దీపాలతో వెలిగించాలి. ఇక రెండవ రోజున గురువారం రోజున ఏ విధంగా బాబాను కొలిచారో అదే విధంగా మళ్ళీ కొల్చండి. మీ సమస్యను చెప్పుకోండి, మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత 9 సార్లు నిన్న చెప్పుకున్న శ్లోకం మళ్ళీ చెప్పుకోండి. తర్వాత రెండవ రోజున 2 దీపాలను వెలిగించాలి. మూడవ రోజున 3 దీపాలు, అలాగే అవి కూడా మట్టి దీపాలనే ఉండాలి. ప్రతిరోజు కూడా ఇలా ఒక్కొక్క దీపాన్ని పెంచుకుంటూ 9 రోజులు గాను 9 దీపాలను వెలిగించి 9వ రోజున బాబా గారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి ఆ తర్వాత ఆ 9 కాయలను తీసుకెళ్ళి ఎక్కడైనా సరే భిక్షాటం చేసేవారికి దానంగా ఇవ్వవచ్చు. లేదంటే మీకు ఎవరు దొరకకపోతే మీరు డైరెక్ట్గా బాబా గుడికి వెళ్ళి అక్కడ మందిరంలో హుండీలో పడివేసి రావచ్చు. ఈ విధంగా 9 నాణాలను తాకిన వారందరికీ బాబా గారు ఈరోజు ఇలా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఈ పరిష్కారం మీ అందరికీ దూరం చేస్తుంది, మీకు కష్టాల నుంచి దూరం చేస్తుంది. తప్పకుండా చేసి తీరుతారు. బాబాగారు చేసే మిరాకిల్ని అందరూ కూడా చూడాలి అంటే, మీ జీవితాల్లో మార్పులు రావాలి అంటే తప్పకుండా ఆచరించి చూడండి. ఈ వీడియోను 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.